తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఏ పార్టీ కార్యకర్తలైనా సరే వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే ఎలక్షన్ వరకే రాజకీయాలు, అయిపోయిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ సైలెంట్గా పోవాలి. టిడిపి కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గొడవపడి ఎవరు చనిపోయినా ఆ కుటుంబాలకు దిక్కు దివాణం లేకుండా పోతుంది. చనిపోయిన ఒకరోజు దండ వేసి ప్రెస్ మీట్ పెట్టి సొల్లు కబుర్లు చెప్పేసి వెళ్ళిపోతారు నాయకులు. తర్వా తర్వాత బాధపడాల్సింది ఎవరు? ఆ కార్యకర్త కుటుంబ సభ్యులే. ఈ మధ్య జరిగినటువంటి బనగానపల్లి హత్య, మొన్న పుంగనూరులో జరిగినటువంటి హత్య, రెండు కుటుంబాల వ్యధ ఎవరు తీర్చాలి? కుటుంబ పెద్ద కోల్పోతే ఆ కుటుంబం కోలుకోవడం చాలా కష్టం, చాలామందికి తెలుసు. నాయకులు వస్తారు, ఒకరోజు ఓదారుస్తారు, ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు. తర్వాత ఆ కుటుంబం పరిస్థితి ఏమిటి? వీళ్ళిచ్చే డబ్బులు వాళ్ళ జీవితాంతం సరిపోతాయా? సరిపోవు కదా. మళ్ళీ వాళ్ళు కాయా కష్టం చేసుకున్న వాళ్ళ కర్మ వాళ్ళు పడాలి. రాజకీయాలు అనేటివి చెప్పాను కదా, ఎలక్షన్ వరకే రాజకీయం. ఎలక్షన్ టయానికి వెళ్ళామా, ఓటు వేసామా, మన మనకు నచ్చినటువంటి నాయకుడికి మనకు నచ్చినటువంటి పార్టీకి ఓటు వేసామా, పోయామా, అయిపోయింది. లేకపోతే ఏదో నలుగురి ద్వారా ఓట్లు వేయించామా, అయిపోయాం. తర్వాత ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా వాళ్ళ కర్మ, వాడికి అయిపోయింది. తర్వాత ఎవరి పనులు వాడు చేసుకుంటూ పోవాలి. రాజకీయాలు లైట్గా తీసుకుంటేనే కుటుంబాలు నష్టపోవు. సీరియస్గా తీసుకోవాలి. ఎప్పుడు ఏదో నలుగురికి మంచి చెప్పి నాలుగు ఓట్లు వేపించాలి, అంతవరకే సీరియస్. ఎందుకంటే మన నాయకుడు మంచి చేశాడు కాబట్టి మన నాయకుడు గెలవాలి కాబట్టి నలుగురి ద్వారా ఓట్లు వేపించాలి, అంతవరకే బాగుంటుంది. అంతేగాని పగలు ప్రతీకారాలు, ఈగో ఇవన్నీ చూపించుకొని ముందుకెళ్తే లాస్ అయ్యేది ఎవరు? కార్యకర్త, కార్యకర్త కుటుంబ సభ్యులు మాత్రమే. మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే డైరెక్ట్గా గొడవలు పెట్టుకోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా గొడవ పెట్టుకోరు. ఎలక్షన్ టైంలో గొడవ పడతారు, తర్వాత నార్మల్గా క్యాజువల్గా చూస్తూ పోతూ ఉంటారు. ఇంకా విదేశాలకు వెళ్ళేటప్పుడు వీళ్ళు వాళ్ళు కలిసి వెళ్ళిన సందర్భాలు కూడా బోలెడు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూడా డైరెక్ట్గా డైరెక్ట్గా గొడవ పెట్టుకోరు. మధ్యలో కార్యకర్తలకు అవసరమా గొడవలు అనేది నా క్వశ్చన్ మార్క్. గొడవలు రాజేసేది రాజకీయ నాయకులు, బలి అయ్యేది కార్యకర్తలు మాత్రమే. వీటికి ఎగ్జాంపుల్స్ కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ట్వీట్లు చేసుకున్నారు, బాగా చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు మనం చేసే పనులు నెక్స్ట్ మన కర్మగారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అయితే మనం ఎక్కడ దాక్కున్నా, ఇళ్లలో ఉన్నా, ఇళ్లలో దాక్కున్నా, సప్త సముద్రాల వెనకున్నా లాక్కో వచ్చి మనకు మాత్రం గట్టిగానే పెడతారు. కాబట్టి ఎవడి రాజకీయం వాడు చేసుకోండి, ఎవడి పనులు వాడు చేసుకోండి, ఎవడి పనులు వాళ్ళు చేసుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ పోండి తప్ప పిచ్చి పిచ్చి పనులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద నోటుకొచ్చేట్టు వాగడం, అక్రమ కేసులు పెట్టి బనాయించడం, ఏదేదో మొరగడం, ఇలాంటివి చేస్తే మాత్రం మనల్ని కాపాడడానికి ముందు ఇంకెవరు ఉండరు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా వాళ్ళు ఎక్స్లో కూడా అంటే సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేస్తున్నారు. ఎవరో తెలుగుదేశం పార్టీ వల్ల ఒక మూడు నాలుగు ట్వీట్లు చేశారు, అంటే ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ ట్వీట్లు చేశారు. వాళ్ళ ట్వీట్లు కూడా ఒకసారి వినిపిస్తారు, పేర్లు వద్దులే. ఒక వ్యక్తి, దమ్మున్నోడు మాత్రమే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పగ్గాలు తీసుకోవాలి, కార్యకర్తని కాపాడుకోగలను అనుకున్నవాడే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని నడపండి, ఆ సోషల్ మీడియా అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని నడపండి, మాకు మిమ్మల్ని నమ్మే ఓపిక ఇంకా లేదు అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ట్యాగ్ చేసి మరీ ట్వీట్ చేశారు. తర్వాత ఇంకొక వ్యక్తి, ఎక్కడ విన్నా పోరాడి గెలిచి అలసిపోయిన కార్యకర్తల నిరుత్సాహపు మాటలు, ఏది మారదు అని కొందరు, జెండా వదలలేక కుమిలిపోతూ మరికొందరు, ఎక్కడో లోపం ఉంది సరిదిద్దుకోకపోతే పెను ప్రమాదం తప్పదు అని చెప్పేసి లోకేష్ నాయుడు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు కూడా ట్యాగ్ చేసి పోస్ట్ చేశారు. ఇంకొకటి, ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు, ఇది చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి ఇంకొక వ్యక్తి. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే. తర్వాత ఇంకొక వ్యక్తి, రేపు నన్నో నిన్నో వేసినా ఎవడు కూడా పట్టించుకోడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎవరు కూడా వైరుధ్యాలు పెంచుకోకండి ఫ్రెండ్స్ అని చెప్పేసి ఇంకొక అతను కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళే, తెలుగుదేశం పార్టీకి సపోర్టర్స్. వీళ్ళంతా చెప్తున్నటువంటి మాటలే, వద్దు పెట్టుకోకండి, వైరుధ్యాలు పెట్టుకోకండి, రాజకీయాలని రాజకీయాలుగానే చూడండి, మాట్లాడామా వెళ్ళిపోయామా అన్న అన్నట్టుగానే ఉండండి, పర్సనల్గా ఈగోలు సృష్టించుకొని లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి అని చెప్పేసి వాళ్ళంతా కూడా చెప్పడం జరిగింది. అది మంచిది. తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా ఎవరైనా సరే, జనసేన వాళ్ళైనా సరే, ఈరోజు మనది అధికారం కదా, మనది నడిచిపోతుంది అనేసి మీరు అనుకుంటే, ఏదైతే ఇప్పుడు నారా లోకేష్ నాయుడు గారు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి నడిపిస్తున్నాడో, మీకు అందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసు, వాళ్ళ కార్యకర్తల గురించి తెలుసు, వాళ్ళ నాయకుల గురించి బాగా తెలుసు.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో అనేక సార్లు చెప్పాడు, సప్త సముద్రాల వెనుకున్నా సరే లాక్కొచ్చి, ఇంకొక మాట అన్నాడు ఆయన, బట్టలు విప్పి నిలబెడతామని చెప్పేసి మాట్లాడాడు. ఆ మాటలోనే మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో. మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇలానే ముందుకు తీసుకెళ్తే కర్మగాలి నెక్స్ట్ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మాత్రం సిచ్యువేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ఏవైతే ఈ వైరుధ్యాలు ఉన్నాయో వాటిని పెంచుకోకండి. ఎవడి బతుకులు వాడు బతకండి. అభిమానిస్తారు, తప్పులేదు. ఏ ఏ పార్టీకి ఆ పార్టీ అభిమానులు ఉంటారు. చూస్తూ పార్టీ మీద అభిమానం చూపిస్తూ ముందుకు వెళ్ళిపోవడమే తప్ప వైరుధ్యాలు పెంచుకోకండి అనేదే ఇక్కడ మెయిన్ చెప్పడానికి కారణం.